కుర్బానీ ఇవ్వడం అంటే దేవుడి ఆజ్ఞను పాటించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించడమే. ఈ విధమైన స్ఫూర్తి, భక్తి పరాయణత విశ్వాసులు కనిపించకపోతే పుణ్యాన్ని, దైవానుగ్రహం పొందలేరు. బక్రీద్ రోజున అల్లాహ్ను ఎంత ప్రీతిపాత్రమైన ఆరాధన కుర్బానీ. దానివల్ల పాప ప్రక్షాళన జరిగి దేవుడు అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి కుర్బానీ సంతోషంగా ఇవ్వాలి కానీ దైవప్రవక్త మహమ్మద్ సూచించారన్నమాట. కుర్బానీని సంతోషంగా ఇవ్వాలట. దైవప్రవక్త మహమ్మద్ సూచించింది కూడా ఇదే. కుర్బానీ ఇవ్వడం అంటే దేవుడి ఆజ్ఞను పాటించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించడమే. లోకం అసాధ్యాలకు పరిగణించి ఎన్నో కార్యాలు కొందరు త్యాగఫలంతో సుసాధ్యం చేసుకుంటుంటారు. చరిత్రలో ఇలాంటివి అనేకం. వాటిలో దైవ ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం గారు ఒకటి. మనిషి దైవానికి ప్రీతిపాత్రులు కావాలన్నా, తోటి మానవ హృదయాల్లో కొలువు తీరాలన్నా త్యాగమే ఉత్తమ మార్గం అని ఆయన చరిత్ర చెబుతుంది. త్యాగమయులను లోకం చిరకాలం గుర్తుంచుకుంటుంది. సమాజ శ్రేయస్సులో వారి త్యాగాలే కీలకం అవుతాయి. త్యాగం నుంచి సమర్థవంతమైన నాయకత్వం ఉద్భవిస్తుంది. హజ్రత్ ఇబ్రహీం జీవితకాలం ఏ కాలానికైనా ఆదర్శప్రాయమట. హజ్రత్ ఇబ్రహీం జీవితం ఏ కాలానికైనా ఆదర్శప్రాయమైంది. ఆయన సత్యాన్ని నిలబెట్టడానికి పాటుపడ్డాడు. దేవుడి ఆదేశాల మేరకు తనకు ఉన్న ఒక్కగానొక్క కుమారుని త్యాగం చేయడానికి సైతం వెనుకాడలేదు. త్యాగము అంటే కుర్బానీ అనే మాటకు వినగానే గుర్తుకొచ్చే పేరు ఇబ్రహీం పేరే. ఒక విశ్వం సత్యాన్ని లోకానికి చాటి చెప్పడం కోసం కన్నవారిని, ఉన్న ఊరిని ఇబ్రహీం విడిచిపెట్టారు. ఒక విశ్వ సత్యాన్ని లోకాన్ని చాటి చెప్పడం కోసం కన్నవారిని, ఉన్న ఊరిని ఇబ్రహీం గారు విడిచిపెట్టారు. దేశ దేశాలు తిరిగారు, నిరుపయోగమైన త్యాగాలు పూనుకున్నారు. ఈ మహాప్రయాణంలో ఆయనకు ఎన్నో కష్టాలు విరుచుకుపడ్డాయి. అయినా అధైర్యపడలేదు. దైవం తనకు పెట్టిన ప్రతి పరీక్షలో నెగ్గుకుంటూ వచ్చారు. అప్పుడు దైవము ప్రసన్నుడయ్యాడు. ధర్మాన్ని నిలబెట్టే నాయకత్వ బాధ్యతను అప్పగించాడు. ధర్మ సంస్థాపన కార్యంలో తనకు తోడ్పాటు కోసం తనకు ఉత్తమ సంతానం కావాలని దైవాన్ని ఇబ్రహీం వేడుకున్నాడు. ఆ మనువు ఆలకించిన దైవము సత్శీలుడైన కుమారుని ప్రసాదిస్తానని ప్రకటించాడు. కొంతకాలానికి ఒక కుమారుడు హజ్రత్ ఇస్మాయిల్ జన్మించారు. లేక లేక కలిగిన సంతానం ముద్దు ముచ్చటతో సంతోషంగా ఉన్న ఇబ్రహీంకు ఒక కల వస్తుంది. అందులో తన కుమారుని బలి ఇస్తున్నట్లు కనిపిస్తుంది. అది దైవం తనకు ఇచ్చిన ఆదేశంగా ఇబ్రహీం భావిస్తాడు. ఇస్మాయిల్ని బలి ఇవ్వడానికి సిద్ధపడతాడు. దీనికి ఇస్మాయిల్ కూడా సంతోషంగా అంగీకరిస్తాడు. బలికి ఇబ్రహీం ఉపక్రమించబోతుండగా ఆయన పట్ల ఎంతో దయ కలిగిన అల్లాహ్ ఒక గొర్రెపోతుని పంపిస్తాడు. ఇస్మాయిల్ స్థానంలో ఆ గొర్రెను దైవానికి ఇబ్రహీం సమర్పిస్తాడు. అప్పుడు నా ఆజ్ఞ శిరసావహించిన ఇబ్రహీం తన కుమారుని బలి చేయడానికి సంకోచించలేదు. కాబట్టి ఈ రోజు నుంచి ప్రళయదినం వరకు కుర్బానీ సంప్రదాయంగా పాటించాలని అల్లాహ్ ఆదేశించాడు. అనంతరము తన గృహమైన కాబాకు ఇబ్రహీం చేతుల మీదుగా అల్లాహ్ నిర్మింపజేశాడు. ఇస్లాం ధర్మంలో హజ్ ఒక విధిగా అప్పటి నుంచి స్థిరపడింది. కుర్బానీ ఇవ్వడం అంటే దేవుని ఆజ్ఞను పాటించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించడమే.
ఈ విధమైన స్ఫూర్తి, భక్తి పరాయణత విశ్వంలో కనిపించకపోతే, విశ్వాసులు కనిపించకపోతే పుణ్యానికి దైవానికి పొందలేరు. బక్రీద్ రోజున అల్లాహ్కి ఎంతో ప్రీతిపాత్రమైన ఆరాధన కుర్బానీ. దానివల్ల పాప ప్రక్షాళన జరిగి దేవుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి కుర్బానీ సంతోషంగా ఇవ్వాలని దైవ ప్రవక్త మహమ్మద్ సూచించారు. ఈ కుర్బానీ అదే బక్రీద్ పండుగ సందర్భంగా హజ్రత్ ఇబ్రహీం జీవితం ఆదర్శంగా తీసుకోవాలి. దైవ మార్గంలో పయనిస్తున్నప్పుడు మనకు ప్రీతిపాత్రమైన వాటిని కూడా ఏ మేరకు త్యాగం చేస్తున్నామనే విషయాన్ని విశ్వాసాలు ప్రతి ఒక్కరూ ఆత్మపరిశీలన చేసుకోవాలన్నమాట. అంటే కుర్బానీ ఇవ్వడం అంటేనే దేవుడి ఆజ్ఞను పాటించిన సిద్ధంగా ఉన్నామని ప్రకటించడమే. అందుకని ఇబ్రహీం గారి మాటలు వారి యొక్క కుర్బానీ సారాంశం నేటికి ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది అందరికీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.